వైద్య రంగంలో మచ్చలేని మనిషిగా దివంగత డాక్టర్ రామన్ ప్రజల్లో నిలిచారని పలువురు కొనియాడారు. గాజువాక సాయిరాం నగర్లో సింహగిరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ కెవి రామన్ ఆరవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. ట్రస్ట్ ప్రతినిధులు డాక్టర్ కెవిఎస్ కళ్యాణ్, డాక్టర్ జమునారాణి మాట్లాడుతూ పేదలకు ఎల్లప్పుడూ వైద్య సేవలను చేరువ చేస్తూ వారి హృదయాలలో నిలిచారని కొనియాడారు. ట్రస్ట్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు సంగీత, లక్ష్మి, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
గాజువాక ప్రజలందరినీ ఒక కుటుంబంలా ఊహించుకున్నారు. మాకు ఎందుకు ఈ ఆలోచన కలిగిందో తెలీదు. జనరల్గా పండగలు అయితే ఇంటి అక్క చెల్లెలకి చీరలు ఇస్తారు. అలాగా నాన్న ఏదో మాకు చెప్పినట్టు ఆ ప్రతి సంవత్సరం నాన్న ఎప్పుడైతే మమ్మల్ని మన దగ్గర నుంచి దూరం అయినా వా ఆయన భావించిన చెల్లెలకి చీరలు ఇవ్వాలి అన్నట్టు మాకు ఒక ఆలోచన వచ్చింది. అదే క్రమం అదే దీంట్లో మేము అదే స్ఫూర్తితోటి సిక్స్ ఇయర్స్ అయినా కూడా ఎవ్రీ ఇయర్ మేము ఇలా కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి చీరలు ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదే దీంట్లో నాన్న అందరినీ ఆరోగ్యంకి డబ్బులకి ఎప్పుడూ ముడిపడకూడదని చెప్పి ఆ టైంలో మేము పుస్తకాలు పంచాం, మీ అందరికీ తెలుసు. తర్వాత ఇప్పటికీ ఎవరైనా డబ్బులు లేవు అంటే అదే స్ఫూర్తితో మేము ముందరికి వెళ్తున్నాం.
మనిషి తాలూకా ఆరోగ్యాన్ని ధనాన్ని ముడిపెట్టవద్దు అనేవారు సారు. వచ్చిన ప్రతి వాళ్ళకి ప్రేమగా ఆయన వాళ్ళ వీపు మీద తట్టి వెళ్ళిపెట్టి నీకేం పర్వాలేదు, నువ్వు చక్కగా నయమవుతావు అనగానే వాళ్ళు సగం ధైర్యంగా రూమ్ లోంచి బయటకు వెళ్ళేవారు అనమాట. అమ్మ నాకు ఇంకా తగ్గిపోయింది సార్, నా వీపు మీద చెయ్యి వేశారు. అందరికీ నమ్మ ఇలా వెళ్ళి ఇలా కౌగిలించుకునేవారు. ముందర రాగానే వారు ఏంటి, వారి అంతస్తు ఏంటి అనేది కూడా ఆయన చూసుకునేవారు కాదు. ఆయన ఇచ్చేది ముందు భరోసా, ఈ రకంగా ఉండండి, మీకు ఆరోగ్యం, మీ సింహగిరి హాస్పిటల్కి రాగానే వాళ్ళకి ఒక నమ్మకం, ఒక ధైర్యం. కంచం ముందు కూర్చునేవారు, పేషెంట్ బాగాలేదనగానే అలాగే భోజనాన్ని వదిలేసి వచ్చేసి పేషెంట్ చూసేవారు. నిరంతరం ఆరోగ్యాన్ని ఇవ్వడమే ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ రకంగానే ఆయన బాటలో నడుస్తూ ఈ రోజు కళ్యాణ్ బాబు కూడా అనేకమైన సర్జరీల్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు.